మహాత్మా బసవేశ్వరుని జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం నాయకులు. సంఘ సంస్కార్త, మానవతావాది మహాత్మా బసవేశ్వరుని జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు కూడాలిలో ఉన్న మహాత్మా బసవేశ్వరుని విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాత్మా బసవేశ్వరుడు సమాజంలో ఉన్న కుల సామాజిక వివక్ష తొలగించడానికి వందల ఏండ్ల క్రితమే తన బోధనల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చి నేడు సంఘ సంస్కార్తగా మహనీయునిగా ఆదరణ పొందిన బసవేశ్వరుని ఆశయాలు స్ఫూర్తిదాయకమని ఆయన బోధనలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చే తరాలకు, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రచారం కల్పించాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఉపాధ్యక్షుడు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి పాండురంగం సాయి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా బసవేశ్వర జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో పూలమాల వేసి మరి ఆయన జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి వందల ఏళ్ల కిందనే మరి సామాజిక సంస్కరణ కోసం, అదేవిధంగా సాంఘిక అసమానత తొలగించడానికి, మరి ప్రజల్లో మరి చైతన్యం రగిల్చడానికి కాయకమే కైలాసమని, మరి దేవుడు మరి మన కష్టంలోనే దేవుడు ఉన్నాడు అనే ఒక నినాదాన్ని ప్రజల్లో చైతన్యం తీసుకెళ్లిన మహనీయుడు. మరి ఆయన యొక్క అడుగుజాడల్లో ఈరోజు మరి ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. ఎందుకంటే కులం లేదు, మతం లేదు, ఒకటే మతము, కాయకమే కైలాసం అని, ఒకటే దేవుడు అనే నినాదంతో మరి 800 ఏళ్ల క్రితమే దాదాపుగా మరి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో మరి ఆయన యొక్క బోధనల ద్వారా ఎంతో మందికి చైతన్యపరిచి ఈరోజు మరి మహనీయుడిగా నిలిచిండు. మరి ఆయన యొక్క బోధనలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లి మరి ఆయన ఆశయాలను ఏ విధైతే కుల వివక్ష గాని మత వివక్ష గాని లేకుండా సమాజం నిర్మించాలని ఆయన యొక్క గొప్ప ఆశయాలతో కూడిన ఆయన చైతన్య స్ఫూర్తిని ప్రజల్లోకి ఇంకా మరింతగా తీసుకెళ్లాలి. మరి ఆయన యొక్క అడుగుజాడలు నడవడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి మహాత్మా బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంగారెడ్డి ప్రజల్లో కూడా మరింత చైతన్యం చెంది కుల మతాలకు అతీతంగా సమాజం నిర్మించే విధంగా ప్రతి ఒక్కరు పాటుపడాలని మేము పిలుపునిస్తూ మరొకసారి సంగారెడ్డి ప్రజలందరికీ బసవేశ్వర జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై మహాత్మా, జై బసవేశ్వర, జై బసవేశ్వర,
జై మహాత్మా, జై బసవేశ్వర, జై బసవేశ్వర.